నాలుగు సంక్షేమ పథకాలు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని లాంచ్లో భాగంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మండల స్పెషల్ ఆఫీసర్ గారికి, ముఖ్య అతిథిగా చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, మండల అధ్యక్షులు వకులాబంధం సీనన్న గారికి, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు మాజీ సర్పంచ్ సీనన్న గారికి, ఎంపీడీఓ గారికి, ఏపీఓ గారికి, డీటీ మేడం గారికి, అట్లాగే ఎంపీఓ గారికి, సెక్రటరీ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, అట్లాగే ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అట్లాగే ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి ఆకాంక్ష లక్ష్యంగా, అంటే ప్రభుత్వ పథకాలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ చేరే విధంగా మరి తప్పకుండా ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే దిశగా వారందరూ ప్రయత్నం చేస్తూ ఈ స్థానికంగా మరి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి వేములవాడ రూరల్ మండలానికి సంబంధించి వెంకటాంపల్లిని ఎంచుకొని తప్పకుండా అక్కడ అన్ని ఏవైతే అర్హులు ఉన్నారో ఈ నాలుగు సంక్షేమ పథకాలకు మరి అక్కడి నుంచే స్టార్ట్ చేసా చేయాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ గ్రామానికి సంబంధించి మరి గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఒక్కటి కూడా రాలేదు. మరి ఈ గ్రామానికి సంబంధించి కొత్తగా పదకొండు రేషన్ కార్డులు రావడం జరిగింది. అట్లాగే ఈ గ్రామానికి సంబంధించి అంటే పిల్లల యొక్క తల్లిదండ్రుల పేర్లు కావచ్చు, పిల్లల పేర్లు కావచ్చు, ఈ గ్రామానికి సంబంధించి పదమూడు మరి యాడింగ్ లిస్ట్ కూడా రావడం జరిగింది. అట్లాగే మరి ఇందిరమ్మ భరోసా అంటే ఆత్మీయ భరోసా కింద ఎనభై ఎన ఆరు ఇంకా మరి అట్లాగే ఏదైతే రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేలు అంటే ఆనాడు ఎన్నికలలో మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా వాటిని అమలు చేయాలనే సదుద్దేశంతో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు. మరి గతంలో రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో మరి పనికి ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి ఈరోజు వారికి కూడా ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా మరి వీరందరికీ చేయాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది. ఇంకా ఇదంతా కూడా నిరంతర ప్రక్రియ. ఇళ్ళకి సంబంధించి ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే తప్పకుండా కూడా మరి అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ కమిటీ గుర్తించి మరి వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా మేమందరం కూడా మండల నాయకత్వం కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, మరి అట్లాగే మా ఏఎంసీ చైర్మన్ కావచ్చు, మేమందరం కూడా ఉన్నాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల స్పెషల్ ఆఫీసర్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్.
వెంకటంపల్లి గ్రామాన్ని మరి ప్రజాపాలనలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశ సభాధ్యక్షులు స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి లక్ష్మీనారాయణ సార్ గారికి, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి రెండు రాజు గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, ఇంతకుముందు మన ముందు మాట్లాడి ప్రభుత్వ పథకాలు ఏ విధంగా అందుకోవాలని చెప్పినటువంటి మాజీ ఎంపీపీ వెంకట మరి రంగు వెంకటేష్ గౌడ్ గారికి, అదేవిధంగా రూరల్ మండల అధ్యక్షులు వకలవర్ణం శ్రీనివాస్ గారికి, ఇట్టి కార్యక్రమ నిర్వాహకులు మరి మాజీ సర్పంచి బండ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఏమేమి ఇచ్చింది, ఏమేమి మాట తప్పింది, ఎందుకోసం కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం అనేది కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి దళితులకు మూడు ఎకరాల భూమి అని చెప్పి ఎక్కడో ఒకరికి ఇచ్చి ఆశలల్లా ఒక పది సంవత్సరాలు ముంచినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అదేవిధంగా మరి వాళ్ళ ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం నుంచి మొదలుకుంటే ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వాన్ని ఓడించి, మరి ఏదైతే గత పూర్వంలో మనకు పేదవాళ్ళను గుర్తించి మరి ఏ పేదవాళ్లకు ఏ ఏ సంక్షేమ పథకాలు అందిస్తే ఆ పేదవాడి యొక్క జీవితం బాగుపడుతున్నటువంటి ఆలోచన కొద్దీ మరి ప్రభుత్వమే మళ్ళీ మనకి ఏర్పడితే మన సంక్షేమ పథకాలతో పాటు పేదవారి బతుకులు బాగుపడతాయని చెప్పి ఈ రాష్ట్రం ఒక మార్పు కోరుకొని మళ్ళీ తెల మళ్ళీ తెలంగాణ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్ప.